ఎవరు కావచ్చు అతడు?
మహనీయులారా, నా సతి నమ్మేదను ఇందూరాణి.
నా సతీ నమ్మేదను ఇందూరాన్ని
పుణ్యమతులు ద్రవ్యమునిచ్చి కొనుడి, నా సతి నమ్మేదను ఇందూరాండి.
పుణ్యమతులు ద్రవ్యములిచ్చి కొనుడి.
సతినాదుమతి పుణ్యమతి చంద్రమతి యాజ్ఞ
సతినాదుమతి పుణ్యమతి
ఇది తప్ప గను సేవకు చితంబుతో జయు సతి నమ్మేదను ఇందూరాండి.
పుణ్యమతులు ద్రవ్యములిచ్చి కొనుడి.
పుణ్యమతులు ద్రవ్యములిచ్చి కొనుడి, నా సతి నమ్మేదను ఇందూరాండి.
తాం తై తగతాం
ఓ మహనీయులారా, నా సతి నమ్ముతున్నాను.
అరే
పుణ్యమతులు ఎవరన్నా ఉంటే కొంత ధనమిచ్చిన భార్యను కొనవచ్చునని మీకందరికీ నా మనవి చేస్తున్నాను.
అయినా ఎవరో అయినా కాస్త తెలుసుకుంటున్నాను.
ఈ అమ్మాయిని కొనండి.
ఎవరో ఈ సతీ నమ్మేవారు, ఎరిగించి తెలుపు మీ ఊరు. ఎవరో ఈ సతీ నమ్మేవారు,
ఎరిగింతు నీ ఊరు పేరు ఎవరో ఈ సతి నమ్మేవారు.
ఎరిగించి తెలుపు నీ ఊరు. ఎవరో ఈ సతీ నమ్మేవారు,
అవనిలో ఎవరైనా దివాన మగలేరు.
అవనిలో ఎవరైనా అతిగా నమ్మగలేరు.
వివరించి తెలుపుడి ఈ కాశీనగరిలో.
వివరించి తెలుపుడి, వివరించి తెలుపుడి ఈ కాశీనగరిలో ఎవరో ఈ సతీ నమ్మేవారు, ఎరిగించి తెలుపు నీ ఊరు.
ఎరిగింతు నీ ఊరు పేరు ఎవరో ఈ సతి నమ్మేవారు.
ఓ మహానుభావా, మీది ఏ పట్టణము, ఎక్కడి నుండి వచ్చావు?
ఆహా
నా భార్య నమ్ముతానని ఈ అంగడిలో వీధి వీధులు తిరుక్కుంటూ బజబజార్లు తిరుక్కుంటూ ఒక అంగడిలో ఒక పశువు లాంటిగా నా భార్య నమ్ముకుంటున్నాను. ఎవరైనా పుణ్యదాతలు వచ్చి తప్పనిసరిగా నేను విక్రయించుతున్నాను, ఈ అమ్మాయిని కొనుండంటున్నారు. మీరెవరండి మహానుభావ?
మహాత్మా, నా మంబు హరిశ్చంద్రుడాను
అరే
అయితే మనం కూడా
నమ్మగ వచ్చినాని, నా మంబు హరిశ్చంద్రుడాను.
నానది నమ్మగ వచ్చినాను.
గ్రామంబు అయోధ్య గద పట్టణము మాది.
రామము అయోధ్య గల పట్టణము
నమముతో సత్యము నిలుపగా ఇటు వచ్చి నామంబు హరిశ్చంద్రుడాను.
వచ్చినాను.
నా నది నమ్మక వచ్చినాని, నా నామంబు హరిశ్చంద్రుడాను.
నానది నమ్మగ వచ్చినాను.
నామము హరిశ్చంద్రుడాను.
ఓ మహాత్మా,
ఎవరయ్యా?
నా పేరు హరిశ్చంద్రుడు.
హరిశ్చంద్ర మహారాజు,
మా గ్రామము అయోధ్యాపురి పట్టణము.
అయోధ్యాగిరి పట్టణము.
సత్యము నిలపడానికి నా సత్యం నమ్ముకుంటున్నాను. అన్నమాట తప్పలేక, అబద్ధం ఆడలేక, ఆనృతం ఆడలేక నా భార్య నమ్ముతున్నానండి. మీరు కొనండి స్వామి.
అలాంటికనా ఏమి సత్యము దలచి నీవు, ఏమి సత్యము దలచి నీవు ఈ ఇంటి నమ్మగా వచ్చినావు, ఏమి సత్యము దలచి నీవు
ఈ ఇంటి నమ్మగా వచ్చినావు, ఈ ఇంటి నమ్మగా వచ్చినావు, ఏమి సత్యము గలకు నీవు.
రాజా? ఏమి సత్యము దలచి నీవు ఈ ఇంటి నమ్మగా వచ్చినావు, ఏమి సత్యము దలచి నీవు
ఈ బామకు వెల ఎంతో బలమాగా తెలుపు,
బామాకు ఎంతో త్వరగా తెలుపు నాకు.
బామాకు వేళ ఎంతో పరగా తెలుపు మీ నాతో.
బామకు వెల ఎంతో బలగా తెలుపు నాకు.
కోమరుడి గొంతు కులమేమి.
ఈ కుమారుని బంధు నీ కులమేమి స్థలమేది?
కోమలిని కులమేమి
అయినా ఏమి సత్యము దలచావు, ఏం రథం పట్టావు, ఏమి సత్యం దలచావు, ఏమి సత్యము దలచి ఏం రథం బట్టి భార్య నమ్ముకున్న వాళ్ళు ప్రపంచంలో ఎవరన్నున్నారా?
చేసుకున్న భార్యను
భార్య నమ్ముకుంటారా అయ్యా?
మహాత్మా, ఏ సత్యము కొరకై నీ భార్య నమ్ముతున్నావంటున్నావా?
ఎంత మూర్ఖునివి, ఏమి సత్యము దలిచి నీ భార్య నమ్ముతున్నావయ్యా?
క్షత్రియోత్తముడాను నేను, విశ్వామిత్రునికి ధనం ఒప్పినాను.
అదే
క్షత్రియోత్తముడాను నేను,
విశ్వామిత్రులకు ధనమప్పినాను, శక్తియోత్తముడాను నేను.
విశ్వామిత్రునికి ధనమప్పినాను. క్షత్రియోత్తముడాను నేను.
విశ్వామిత్రులకు ధనమప్పినాను, శక్తియోత్తముడాను నేను.
ఛాతిని తెలుగులార ధ్వజ కోటి ధనమిచ్చి
జాతిని జనులారా
పుత్రి దండమునము కోరి నేను క్షత్రియోత్తముడాను నేను.
విశ్వామిత్రులకు ధనమప్పినాను, శక్తియోత్తముడాను నేను.
ఓ మహాత్మా,
ఏమిటయ్యా
మా కులము క్షత్రియాకులము. విశ్వామిత్రునికి ధనమిస్తానని ఒప్పుకున్నాను. ఆ ధనము నా దగ్గర లేనందువలన అన్నమాట తప్పలేక నా భార్యనమ్మైనట్టు ధనము చెల్లిస్తారని విశ్వామిత్రునికి ధనము ఇవ్వడానికి సత్యము కొరకై అమ్ముతున్నాను నా భార్యను.
అలాంటిగనా? ఎంత నేర్పరిపోయి
2 కోట్ల ధనం ఇచ్చుకోనండి.
ఎంత నేర్పరిపోయి నీవు ఈ ఇంటి నమ్మగా వచ్చినావు, ఎంత నేర్పరిపోయి ఇంటి నమ్మగా వచ్చినావు
ఈ ఇంటి నీవు
రాజా?
ఎంత నేర్పని పోయి ఇంటి నమ్మగా వచ్చినావు, ఎంత నేర్పని పోయి
అంత నచ్చము ఇంతలో విన్నా, అంత నచ్చము
మంతాన కార్యంబు ఎంత ఆలోచన.
మీరంతన్న వెదరు ఈ కంత మాకు వద్దు.
అయ్యా, ఈ ప్రపంచమంతా ఈ కాంతని కొని నేను ఇంటికి వెళితే ప్రపంచమే గలగల అని ఆడోళ్ళే నవ్వుతారు. ఏమయ్యా, గీ ఇంటిని ఒక గొడ్డు అనుకున్నావా, పశువు అనుకున్నావా, లేక గొర్రె అనుకున్నావా, ఎద్దు అనుకున్నావా, ఓ భూమి అనుకున్నావా, ఇండ్లు మేడలు మిద్దెలు అనుకున్నావా? ఈ అమ్మాయిని తెచ్చినావంటే ఎంత ప్రజలు ఎంత నవ్వుతారు, గలగల అని నవ్వుతారు స్త్రీలంతా. నాకు ఈ అమ్మాయి వద్దయ్యా,
ఇంత వెల 2 కోట్ల ధనమన్నావు కదా, అంత వెలకు నేను కొనలేను, అంత వెలకున్నట్టయితే ప్రజలు నవ్వుతారు, నేను తీసుకోనంటున్నావా?
ఆ 2 కోట్ల ధనం అంతే.
మహాత్మా, కోటి వరహాలివు మయ్యా, ఈ భోటిని కొనుము మాయయ్యా, కోటి వరహాలివు మయ్యా.
కొనుడి మాయయ్యా కోటి వరహాలు మారయ్యా.
నిడుగా శ్రీశైల నీలకంఠుని సాక్షి
నేను
పలిత పగ మీదు పద సేవ చేయును, కోటి వరహాలివు మయ్యా.
కోటిని కొనని మాయయ్యా కోటి వరహాలు.
3 గంటలు నిండింది, తర్వాత నిండుతలేదు.
మహాత్మా, నీ దగ్గర ధ్వజ అంటే 2 కోట్ల ధనము లేదన్నావు కదా, కోటి వరహాలిచ్చి ఈ అమ్మాయిని కొనవచ్చు మీరు.
2 కోట్లు కోటి వరహాలు ఇవ్వమంటున్నావా? సరే,
ముందుగా
మొదలేమో 2 కోట్లు ఇవ్వమన్నావు.
2 కోట్లు.
2 కోట్లు ఇవ్వమని మరల కోటి కోటికి దిగాలంటే 1 కోటి ద్రవ్యం ఇవ్వండి అంటున్నావు. మరి నీ భార్య లేకుంటే వంపుడు కత్తా, లేకుంటే ఎక్కడి నుంచి పట్టుకొచ్చినవా, కిరాయికి తెచ్చినవా?
ఓహో, ముందుగానేమో 2 కోట్ల ధనం ఇవ్వమన్నావు, నేను కొననంటే కోటి వరహాలు ఇవ్వమంటున్నావు.
నీ భార్య అవుతుందా కాదా?
ఈ అమ్మాయిని భార్యనా లేక వేరే కన్నా దొంగతనము తీసుకుని వచ్చి డబ్బు కాసించి మనం అమ్ముతున్నావా అని నీవు అన్నావా స్వామి?
గదేనయ్యా ఆలోచన. మా ఆవిడ గారు మంచిది కాదు.
మహాత్మా,
ఇనవా, ఇంటికాడున్నది పెద్ద మేధావి, ఇక దాంతో గెలిచడానికి పెద్ద ఇబ్బంది ఉన్నది నాకు.
మహాత్మా, ధరణిలో దొంగతనములో దొరతనములో స్వామి, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునికి ఏదైనా బాధ లేదు.
గట్టి గట్టిగా.
పెళ్ళింది అదృష్టమున నిరుపేదవాని కప్పి నన్ను దొంగ సొమ్మన కబురంబే. ఆ ఆ ఆ స్వామి,
చెప్పండి.
ప్రపంచంలోన దొరతనములో దొంగతనములో భాగ్యవంతునికి ఏదైనా బాధ లేదు. శ్రీమంతుడు ఒకవేళ దొంగతనము చేసిన అతన్ని దొంగనరు అన్నట్టయితే ప్రపంచం ఊళ్ళో ఉన్న ప్రజలే ఒప్పుకోరు. అతడే శ్రీమంతుడు కదా, అతడు దొంగతనం చేస్తాడా, అతనికి ఏం తక్కువ పోయిందని దొంగతనం చేస్తారని దొంగ అన్న వారిని ఎడాపెడా తిడుతున్నారు, వారిని మాట దుబారా చేస్తున్నారు. అదే పేదవాడు ఏదో కష్టం చేసి బాధపడి 10 రూపాయలు సంపాదించుకొని సంతోషంగా ఉన్నట్టయితే వాడిని దొంగ అంటారు పేదవాడిని, శ్రీమంతుని దొంగ అనరు.
అది నిజమే.
వీడికి ఏముందిరా, మనం చూసినప్పుడు ఒక రోజు తింటే ఒక రోజుకు భూమే ఉండకపోయేది, వీడిప్పుడు 3 పూటల భోజనము తిని సంతోషంగా ఉంటున్నాడని వాడిని దొంగ అంటారు. కష్టం చేసుకున్న వాడిని దొంగ అంటారు పేదవాడిని, కానీ శ్రీమంతుని అనరు. అందుకొరకు ఈమె నా భార్య కాబట్టి మాట తప్పలేక పలికి బొంకలేక నా భార్య నమ్ముతాను. 2 కోట్లన్నా నీవు లేదంటే కోటి వరహాలు ఇవ్వమన్నా ఈ కోటి వరహాలకి అమ్మాయి నీ భార్య అవునో కాదో నువ్వు అంటున్నావంటే అబద్ధమాడేవాడిని కాదు, అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న నా భార్య చంద్రమతి ఈమె నమ్ముతున్నాను స్వామి.
అయినా ఇప్పుడు నీ మాట నేను ఒప్పుకొని ఇప్పుడు తప్పనిసరిగా నేను సంతసించి తిని నీకు కోటి ద్రవ్యం ఉన్నది, తప్పనిసరిగా నీకు ఇచ్చి పెడతాను. ఎలాంటి కన్నా మంచిది. కానీ పొలగాడేమో
స్వామి, ఈమె సద్గుణములేంటియో తెలుసునా నీకు?
అయ్యా, ఆమె ఏం పని చేస్తుంది, ఆమె గుణమేంటి, ఆమె ఏం పని చేస్తుంది, ఎట్లా ఆమె గుణగణము నాకు చెప్పాలి, ఆమె ఏం పని చేస్తుంది ప్రొద్దున లేస్తే అదంతా నాకు విషయం అన్నీ చెప్పాలండి.
మహాత్మా, జవదాటి ఎరుగది యువతీల లామంబు పతి మాట రత్నాల పైడి మూట అడుగు దప్పి ఎరుంగది అర్థమామలయాజ్ఞ అసమాను భక్తి దివ్యానురక్తి కోపం బెరుంగది గుణ విహిత ననికాంత యొరులౌత తమ దూరు సున్న సుంత అనుమాత్రమైన కొంకను మాట ఎరుగది కలుష విహీన నవ్వులకు నైనా ఈ లతాంగి సమస్త భూపాలు మగుట భవ్య మణికాంత శభరిత పాదుడైన సార్వభౌముడు ధరహరిశ్చంద్రు భార్య దాసిగను ఈమె గొనరయ్య ధన్యులారా.
మీరంతా మంచిగా నుండి స్టాండ్ మంచిగా. అవును దాదాపు
ఆయ్
6,000 సంతానం. 6,000.
స్వామి, జవదాటి ఎరుగది యువతీల లామంబు ప్రతి మాట రత్నాల పైడి మూట. భర్త చెప్పిన మాట రత్నాల మూటగా భావిస్తున్నది ఈ చంద్రమతి.
ఈ అమ్మాయా? చాలా సంతోషం.
డబ్బున్నా బంగారమున్నా వెండి ఉన్నా దొంగకు కనిపించకుండా మనం ఎలా దాచుకుంటున్నాము? భర్త మాట బంగారు మూటగా భావించినది నా భార్య చంద్రమతి.
శబ్బాస్, అది మెచ్చిందండి ఆమె.
అడుగు తప్పి ఎరుంగది అత్తమామల యాజ్ఞ. అత్త పిలిచిన అత్త సేవ చేస్తుంది, మామ పిలిచిన మామ సేవ చేసి, అమ్మా ఎటుపోతున్నావు రామ పనిందంటే ఆ వెళ్ళే ప్రయాణమును ఆపు చేసి ఇంటికి వచ్చి వారి పాదసేవ చేసి వారిని ఎంతో అన్యోన్య మైత్రితో వారి సేవ చేస్తే ఆ తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు, అమ్మాయి నువ్వు కోడలు కాదమ్మా, మాకొక బిడ్డవు, నువ్వు బిడ్డతో సమానము, నీవు కోడలువు కాదు, మా బిడ్డ కన్న బిడ్డ విధంగా మమ్మల్ని చూసుకుంటున్నావని అత్తమామతో మన్నలు పొందినది నా భార్య.
ఈ అమ్మాయా?
ఒకరింటికి వెళ్ళి వారి వీరికి జగడములు కల్పించి వాదోపవాదములు చేసి జగడములు కల్పించి వారి వారికి జగడములు కల్పించినది కాదు, అంత నా వారే, నా ప్రజలే, నా బాంధవులే అని అందరితో మైత్రిగా ఉండినది ఈ చంద్రమతి.
సరే, చాలా సంతోషం. ఈ అమ్మాయి
ఒకరింటికి వెళ్ళి నవ్వేది కాదు, ఒకరితో మాట్లాడేది కాదు, ఒకరితో ముచ్చట పెట్టేది కాదు. ఇల్లే బంగారమని ప్రజలే మన ప్రజలని అన్యోన్య మైత్రితో ఉంటున్నది నా భార్య చంద్రమతి. ఈ లతాంగి సమస్త భూపాలు మకుట భవ్య మణికాంత శభరిత పాదుడైన సార్వభౌముడు హరిశ్చంద్ర చక్రవర్తి. ఈ చక్రవర్తి భార్యను మీకు దాసిగా అమ్ముతున్నాను, మీరు కొనవచ్చు స్వామి.
సరే, మీ చిత్తం ప్రభు. నువ్వు చెప్పిన లాంటిగానే ఆ అమ్మాయి మీద ఇస్తే సరిపోదు. నాకు నా భార్య ఉన్నది.
ఏ చిన్న ఏమనుకుంటా నిన్ను పెట్టుకుంటాను
పిల్లగాడు ఏడిట్లా పోతే ముందు వరక ఇట్లా చిన్న కోలా కానీ కొద్దిగా పెద్దోడైతుంది. కొద్దిగా పొల్లగాడు ఎదిగితే దానికి అక్కడికి వస్తాడు.
అటు దూరమైనా రావాలి మాట
ఈమె ఉంటే వంపుడు కత్తా అంటే సానుపు చల్లుడు, మంచికి చెడ్డకు ఈ వస్త్రాలు విండుడు,
ఇప్పుడే ముహూర్తావని మెట్టు దగ్గర పోయినాక పోనీ రాదు. సరే
ఇది ఉంటుంది. చాలా సంతోషమైనది. ఇదిగో సరే, నీకు గజకోటి ధనం తప్పనిసరిగా ఇస్తున్నాను, పదండి.
అయ్యా, కోటి వరహాలకు నా భార్యను అమ్ముతున్నాను.
ఇదిగో.
చేసిన బాధల చేసిన బాధల తీర్చసనాయే
చేసిన
బాబా చేసిన బాధల తీర్చసనాయే. చంద్రమతి, ప్రాణేశ్వరి, గృహలక్ష్మి, ఈ రోజుతో నీకు నాకు రుణము తీరిపోయినదా?
స్వామి,
మన బంధము విడిపోయినదా? చంద్రమతి, నీవు లేనిది నేను బ్రతకగలుగుతానా? ఇక నేను బ్రతకగలుగుతానా చంద్రమతి?
స్వామి, స్వామి, నాథా నన్నెడబాసి, నాథా నిన్నెడబాసి నరుగుదు ఎటులా, నాథా నిన్నెడబాసి దైవమా. అరుగుదు ఎటులా, నాదా నిన్నెడబాసి. స్వామి,
చంద్రమతి,
ఏ దారితో చాదు, ఏ దారితో చాదు, ఏమి చేయుదురా, ఏ దారితో చాదు.
ఏమి చేయుదునా?
స్వామి ప్రాణపతి, ఏనాడు కూడా ఒక్క క్షణమైన ఎడబాటు లేనటువంటి మనకు ఈనాడు ఎడబాటు కథించే కదా.
చంద్రమతి, చంద్రమతి,
నిన్ను ఎడబాసి నేనేనాడైనా బ్రతకగలనా? ఏనాడైనా నేను జీవించగలనా?
ఏ పిల్లలు,
ఏ నిర్భాగ్యపు బ్రతుకు బ్రతకకూడదు స్వామి, బ్రతకకూడదు స్వామి.
ప్రాణేశ్వరి, నీరే జనేత్రినే నేమి చేయుదునే, నీరే జనేత్రినే
ఏమి చేయుదునే?
ఏమి చేయుదునే, నీరే జనేత్రినే. చంద్రమతి, చంద్రమతి,
స్వామి ప్రాణేశ్వరా,
ప్రారంభ కర్మంబు ప్రారంభ కర్మంబు వడనాయే గతియో, నీలేకనేతినే. ప్రాణేశ్వరి, ఇది ఎంతయ్యా బ్రహ్మవ్రాత దేవి, బ్రహ్మవ్రాత పగిది జరిగినది చంద్రమతి.
స్వామి, అదిగాక స్వామి,
నీవు లేనే బ్రతకగలుగుతానా నా గృహలక్ష్మి?
స్వామి, అదిగాక మరలా మీ పద సేవ. స్వామి స్వామి,
చంద్రమతి,
మరలా మీ పద సేవ దొరుకు నాకెటులా, మరలా మీ పద సేవ. ప్రాణేశ్వర ప్రాణేశ్వర దైవమా, దొరుకు నాకెటులా, మరలా మీ పద సేవ. ప్రారబ్ధ కర్మము మరలా ఇటులా, ప్రారబ్ధ కర్మము. స్వామి ప్రాణపతి, మీ పద సేవ,
చంద్రమతి, ప్రాణేశ్వరి, నా గృహలక్ష్మి దేవి చంద్రమతి,
మీ యొక్క పద సేవ మళ్ళీ నాకు ఎలా దొరకగలదు స్వామి?
ప్రాణేశ్వరి,
మీ దివ్య మంగళ విగ్రహ రూపం వల్ల నేను బ్రతికి ఉండగా ఈ కన్నులారు చూస్తాను చూడను స్వామి.
చంద్రమతి, ప్రాణేశ్వరి,
మీ పద సేవ నాకు ఎలా దొరుకుతుంది స్వామి, నాకు ఎలా దొరుకుతుంది?
కోసల దేశపు దొరసాని నీవై.
నాయనా, నాయనా.